సఖి వన్ స్టాప్ కేంద్రాల ద్వారా అందించే సేవలపై విస్తృతంగా మహిళలు అవగాహన కల్పించడానికి కృషి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు.
శుక్రవారం ఎక్సైజ్ కాలనీలో ఉన్న హనుమకొండ జిల్లా సఖీ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించి అక్కడ సిబ్బందితో మాట్లాడుతూ సోషల్ మీడియా ద్వారా సఖీ కేంద్రాలు అందిస్తున్న సేవలకు ప్రచారం కల్పించి మహిళలలో అవగాహన కల్పించాలని సూచించారు. సఖీ వన్ స్టాప్ కేంద్రం ద్వారా బాధిత మహిళలకు తక్షణ సహాయంగా కౌన్సిలింగ్, వైద్య సహాయం, తాత్కాలిక వసతి, న్యాయ సహాయం, పోలీస్ సహాయం, అదేవిధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. తాత్కాలిక వసతి పొందిన వారికి కిట్లను కూడా ఇవ్వటం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ప్రస్తుత సమాజంలో మహిళలు, బాలికలు ఎదుర్కొంటున్న వివిధ వేధింపులు, హింసల నుండి రక్షణ కల్పించడానికి వారికి అవసరమైన అన్ని రకాల సహాయాన్ని అందించడానికి వన్ స్టాప్ సెంటర్ కృషి చేస్తుందని అన్నారు. ఈ సఖీ కేంద్రాన్ని సంప్రదించడానికి మహిళా హెల్ప్ లైన్, ఆడపిల్లల హెల్ప్ లైన్ ఉన్నాయని అన్నారు. సఖీ కేంద్రాన్ని సంప్రదించుటకు zero eight seven zero two four five two double one two number ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని తెలిపారు. జిల్లాలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని బాధితులకు వీడియో కౌన్సిలింగ్కు ఏర్పాట్లు చేయాలని అన్నారు. పబ్లిక్ ప్రదేశాల్లో సఖీ కేంద్రాల ద్వారా అందిస్తున్న సేవలు వివరిస్తూ గోడ పత్రికలు అంటించాలని సూచించారు. సాధ్యమైనంత వరకు స్థానిక ఛానల్స్లో వీడియోల ద్వారా సఖీ కేంద్రం అందిస్తున్న సేవలపై ప్రచారం చేసి మహిళలకు, బాలికల్లో అవగాహన పెంపొందించాలని సూచించారు. అనంతరం సఖీ కేంద్రం కొరకు నిర్మిస్తున్న నూతన భవనాన్ని సందర్శించి మిగిలి ఉన్న పనులు త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తేవాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ మధురిమ, సఖీ సెంటర్ ఆర్గనైజర్ హైమావతి, రహదారుల భవనాల శాఖ ఈఈ సురేష్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.